Hi guys, welcome to my channel. It's me Haritha. ఈరోజు ఇంకొక చిన్న స్టోరీ చెప్పాలనుకుంటున్నా. ఫస్ట్ స్టోరీ స్టార్ట్ చేసేద్దాం. ఏంటంటే, ఎక్కడో చదివాను, నాకు కూడా గుర్తులేదు ఈ స్టోరీ ఎక్కడిది అంటే. సో అది మాత్రం నాకు చెప్పాలనిపించింది. ఎందుకో నాకు ఎక్కువ అమ్మాయిల స్టోరీలే తగులుతుంది, అవే చెప్పాలనిపిస్తున్నాయి. సో ఏంటి అంటే, ఒక హస్బెండ్ వైఫ్ ఉంటారు. వాళ్ళు అంటే న్యూగా పెళ్లి చేసుకొని ఉంటారనమాట, కొత్తగా పెళ్ళైన జంట. వాళ్ళు ఏమనుకు ఏమని అంటే ఒక అంటే వాళ్ళు సపరేట్గా వాళ్ళిద్దరే ఉండాలి అనుకుంటారనమాట ఫస్ట్ నుంచి. అంటే సరే అని ఒక సపరేట్ రూమ్ తీసుకొని వాళ్ళిద్దరే ఉంటారు. వాళ్ళిద్దరూ పెళ్ళైన రోజు నెక్స్ట్ డే ఏం ఏమి మాట్లాడుకుంటారంటే, మీ పేరెంట్స్ని మా పేరెంట్స్ని ఇద్దరిని ఎవ్వరు వచ్చినా కూడా మనం డోర్స్ ఓపెన్ చేయకూడదు అని అట్లా మాట్లాడుకొని ఇద్దరు ఒకే మాట మీద ఉండాలి అని చెప్పేసి ఇద్దరు పేరెంట్స్ వచ్చినా కూడా తలుపులు తీయకూడదు అని మాట్లాడుకుంటారనమాట. అప్పుడు కొన్ని డేస్కి తర్వాత వాళ్ళ హస్బెండ్ వాళ్ళ పేరెంట్స్ వస్తారు. డోర్ కొడతారు కొడతారు కొడతారు, ఎంతసేపు కొట్టినా కూడా వాళ్ళు ఓపెన్ చేయరు, వాళ్ళు వెళ్ళిపోతారు అనమాట. తర్వాత అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ వస్తారు, అదే వాళ్ళ వైఫ్ పేరెంట్స్ వస్తారు. ఆ అమ్మాయి ఫుల్గా ఏడుస్తూ ఉంటుంది. వాళ్ళు డోర్ తీయమ్మా డోర్ తీయమ్మా అని డోర్ కొడతానే ఉంటారు. ఆ అమ్మాయికి ఫుల్ బాధ అవుతుంటుంది, ఏడుస్తుంది, కొద్దిసేపు అంతా ఏడుస్తూనే ఉంటుంది. కాకపోతే మనం మాట తీసుకున్నాం కాబట్టి ఓపెన్ చేయకూడదు అని అనుకుంటుంది. వెయిట్ చేస్తా చేస్తూ ఉంటారు, వాళ్ళ పేరెంట్స్ డోర్ కొడుతూ ఉంటారు, ఆ అమ్మాయి ఏడుస్తూ ఉంటుంది. ఏమైతే అది అయ్యింది అని చెప్పేసి అమ్మాయి డోర్ ఓపెన్ చేసేస్తుంది. ఓపెన్ చేసేస్తుంది, వాళ్ళు లోపలికి వచ్చేస్తారు. ఆ అబ్బాయి కూడా ఏమీ మాట్లాడు అసలు, ఆ అబ్బాయి కూడా ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉంటారు. అలా అయిపోతుంది. కొన్ని డేస్ అయిన తర్వాత అమ్మాయి కన్సీవ్ అవుతుంది. అప్పుడు ఆ అమ్మాయికి బేబీ బాయ్ పుడతారు. అప్పుడు వాళ్ళ బంధువుల్ని వాళ్ళని పిలిచి బారసాల చేస్తారు. నెక్స్ట్ టైము సెకండ్ ప్రెగ్నెన్సీలో ఆ అమ్మాయికి బేబీ గర్ల్ పుడుతుంది. అప్పుడు బేబీ గర్ల్ పుడితే ఆ తండ్రి, అదే ఆ ఫాదర్, ఆ అమ్మాయి వాళ్ళ హస్బెండ్ ఊరు మొత్తాన్ని పిలిచి బారసాల చేస్తారనమాట. అదంతా అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే వాళ్ళ వాళ్ళ వైఫ్ అడుగుతుంది, ఎందుకండి ఎవరైనా వారసుడు అబ్బాయి పుడితే వారసుడు కాబట్టి గ్రాండ్గా చేస్తారు, మీరు మాత్రం ఎందుకు అమ్మాయి పుట్టినప్పుడు అబ్బాయి పుట్టినప్పుడు కంటే కూడా అమ్మాయి పుట్టినప్పుడు ఇంకా గ్రాండ్గా చేశారు అని వాళ్ళ వైఫ్ అడుగుతుంది. అప్పుడు ఆ అబ్బాయి ఏం చెప్తాడు తెలుసా, నాకు తలుపులు తీసే నా కూతురు పుట్టింది, సో అందుకే నేను ఇంత గొప్పగా చేయాలనుకుంటున్నాను అని చెప్తాడనమాట. సో ఇది విన్నాక నిజంగా నా గుండెని కదిలించింది, నా మనసులో ఉండిపోయింది అనమాట. ఈ స్టోరీని అస్సలు నా మైండ్లో నుంచి తీయటానికి కాదు కదా, నా మనసులో ఎందుకు అది అలా నిలిచిపోయింది ఆ స్టోరీ. సో అమ్మాయి అంటే ఇంత స్పెషలా పేరెంట్స్కే అనిపించింది. నిజంగా చెప్తున్నా కదా, అమ్మాయి అబ్బాయి ఉన్నట్టు అమ్మాయి ఉండలేదు, అది మాత్రం నిజం. ఎందుకు అంటే అది అబ్బాయి పేరెంట్స్లో అయినా అమ్మాయి పేరెంట్స్ అయినా కూడా అమ్మాయి చాలా అంటే ఒక bounding అనమాట. అది అమ్మాయితో అది చెప్పలేము కూడా, వర్డ్స్లో చెప్పటానికి వర్డ్స్ లేవు నన్ను అడిగితే. సో అదనమాట చిన్న కథ. నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి, ఓకేనా? Bye bye.